కేశవ గౌతమ్ దగ్గరికి వచ్చి చాలా బాధపడుతూ, నీ కూతురిని నీకు అప్పగిస్తానన్న మాట ఇచ్చాను. వాళ్ళిద్దరికీ తెలియకుండా వాళ్ళిద్దరు పడుకునేటప్పుడే నువ్వు మల్లికాని తీసుకొని వెళ్ళిపోతే చాలా మంచిది. లేదంటే వాళ్ళు చూసారంటే అస్సలు ఒప్పుకోరు. అందుకే మల్లిక లెగవక ముందే నువ్వు ఇక్కడి నుండి మల్లికాను కూడా తీసుకొని వెళ్ళిపో అని చెప్పేసి అయితే గౌతమ్కి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. నా కూతురిని నాకు ఇచ్చేసినందుకు చాలా thanks అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మైసమ్మ మాత్రం మల్లిక పడుకొని లేవకముందే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోతే చాలా మంచిది, ఇక ఆలస్యం చేయడం మంచిది కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే సరే అని చెప్పి మల్లికాను ఎత్తుకొని మరీ తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మల్లికాను చూసుకుంటూ, ఇప్పుడు వాళ్ళిద్దరికీ ఎలాంటి సమాధానం చెప్పాలో ఏమో నాకు అర్థం కావటం లేదు. నువ్వు నాకు దూరం అవుతున్నావన్న బాధ కూడా నాకు చాలా ఎక్కువగానే ఉంది అని చెప్పేసి అయితే మల్లికాను చూసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మల్లికాను ఎత్తుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం తన చెయ్యిని తీసుకొని మల్లిక చేతికైతే ముద్దు పెడుతూ ఉంటాడు. నువ్వు నాకు దూరం అవుతున్నావంటే చాలా బాధగా ఉందమ్మా అని చెప్పేసి అయితే అనుకుంటూ తన వైపు చూసుకుంటూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మైసమ్మ మాత్రం పద పద ఇక వెళ్దామని చెప్పేసి అయితే గౌతమ్ని తీసుకొని కారులో వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మల్లిక లేవకముందే ఈ ఊరు దాటిపోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా మల్లికాను ఎత్తుకొని మరీ తీసుకొని కారులో ఎక్కించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య, బుజ్జి వాళ్ళు మాత్రం పడుకొని ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం వీళ్ళు లేవక ముందే వెళ్ళిపోతే బాగుంటుంది, తర్వాత వాళ్ళిద్దరికీ ఎలాంటి సమాధానం చెప్పాలో ఏంటో అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు మల్లిక ఇక్కడి నుండి వెళ్ళిపోతుంది. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తర్వాత నేను ఎలాంటి సమాధానం చెప్పాలో, తర్వాత ఎటువంటి పరిస్థితుల్ని ఎదుర్కోవాలో అని నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అలా అక్కడ ఉన్న మల్లికాకైతే బాయ్ చెప్తూ ఉంటాడు. If you like this video, please subscribe.